నమస్తే, నేను Sahithi, internationally certified yoga trainer and nutritionist. నేను తొందరలో క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే కింద చూపిస్తున్న నెంబర్స్కి మెసేజ్ లేదా కాల్ చేయొచ్చు. ఇప్పుడు టాపిక్ వచ్చేసి ఫుల్ బాడీ ఫ్యాట్ లాస్. చాలామంది రకరకాల కంప్లైంట్స్ ఇస్తూ ఉంటారు అనమాట. లేడీస్ ఒకలాగా, జెంట్స్ ఒకలాగా. జెంట్స్కి ఏంటంటే పొట్ట ఎక్కువ ఉందనో లేకపోతే ఇంకేదైనా ఇష్యూస్. అమ్మాయిలకి, ఆడవాళ్ళకి ఏంటంటే డెలివరీ తర్వాత వచ్చే పొట్ట బాగా మొండిగా ఉందనో, లూజ్గా అయిపోయిందనో, లేదా మనకి ఇక్కడ నడుము మాత్రమే పెరుగుతుంది అని, లేదా తొడలు మాత్రం పెరుగుతున్నాయి, చేతులు మాత్రం పెరుగుతున్నాయి. ఒకటి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే విమెన్స్ హార్మోన్స్ కాంప్లికేటెడ్. అండ్ చాలామంది రకరకాల రీజన్స్ అనుకుంటూ ఉంటారు. అంటే చేతులు ఉన్నాయి, ఓన్లీ చేతులు కరిగేటట్టు ఏమన్నా ఆసనాస్ ఉంటే బాగుండు అన్నట్టు. అలా ఉండవు. ఫుల్ బాడీ ఫ్యాట్ లాస్ చేయాల్సిందే. ఫుల్ బాడీ ఫ్యాట్ లాస్తో పాటు రకరకాల ఆసనాస్ కొంచెం ఎక్కువ స్ట్రెంథనింగ్ అట్లాంటి స్ట్రెంత్ ట్రైనింగ్ అట్లా ఇంక్లూడ్ చేసుకున్నప్పుడు ఏంటంటే ఫ్యాట్ లాస్ చాలా బాగా జరుగుతుంది. ఫ్యాట్ లాస్తో పాటు మంచి మజిల్ కూడా బిల్డ్ అవుతూ ఉంటుంది మనకి. అండ్ ఇంచ్ లాస్, మనం చేసే ప్రతి ఆసనాస్కి, వాకింగ్కి, ప్రాపర్ డైట్ మెయింటైన్ చేసినప్పుడు కూడా మనకి చక్కటి ఇంచ్ లాస్ వస్తుంది. చాలా చాలా ఇంపార్టెంట్ కదా అది కూడా. సో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ చాలా బాగుంటాయి, తప్పకుండా ఫాలో చేయండి, నెగ్లెక్ట్ చేయకండి. ఇంకొక డౌట్ ఉంటుంది చాలామందికి ఏంటంటే యోగా చేసి ఆపేస్తే లావ్ అవుతామని. యోగా యూజువల్లీ యోగా గురించి చాలా తక్కువ మంది అడుగుతారు. ఇంక ఇప్పుడు మన వీడియోస్ ఫాలో అయితే అసలు ఎవరు అడగట్లేరు. అప్పట్లో వచ్చాయి జిమ్ గురించి డౌట్స్ ఎక్కువ ఉంటాయి. యోగా అసలు ఎందుకు మానేయాలనుకుంటున్నారు? తినడం మానేస్తున్నామా, పడుకోవడం మానేస్తున్నామా? ఇవన్నీ మానేయనప్పుడు యోగా ఎందుకు మానేయాలి? ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఏదైనా సరే సడన్గా నేను ఎవ్రీథింగ్ చేంజ్ చేసేస్తాను నా లైఫ్లో అనుకుంటే కుదరదు. స్లో స్లోగా చేంజెస్ చేసుకుంటూ వచ్చామనుకోండి హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగా వర్కౌట్ అవుతుంది. యోగా కూడా అంతే. ఇప్పుడు నేను ఎవ్రీడే హండ్రెడ్ పర్సెంట్ రెండు గంటలు ప్రాక్టీస్ చేస్తాను అని పెట్టుకోవద్దు. ఫస్ట్ ఎలా పెట్టుకుంటారు, యోగాను అలవాటు చేసుకోండి. యోగా కంపల్సరీ ఎవ్రీడే ఉండేలాగా చూసుకోండి. Pranayama, breathing techniques, flexibility, strength అన్నీ ఉంటాయి కాబట్టి అన్నీ చేసుకుంటూ రండి. అప్పుడు ఆటోమేటికలీ అలవాటు అయిపోతారు. అండ్ సెకండ్ థింగ్ మనకేంటంటే ఈ only fat loss, fat loss, fat loss, వంద రోగాలు ఉన్నా సరే బాడీలో ఏది లేదు, ఓన్లీ ఫ్యాట్ లాస్ కావాలనుకుంటున్నారు. అది కూడా చాలా తప్పు ఆలోచన. నేను సరిగ్గా అవ్వాలి, నేను హెల్తీగా అవ్వాలి, నేను హ్యాపీగా ఉండాలి, అవసరం లేని ఆలోచనలు చాలా తక్కువ అవ్వాలి, ఇట్లాంటివి ఆలోచించండి. అప్పుడు బాగా బెనిఫిట్ అవుతారు, హెల్త్ బాగుంటుంది, అప్పుడు వెయిట్ లాస్ కూడా చాలా చక్కగా అవుతారు. ఎప్పుడైనా సరే హెల్త్ మీద దృష్టి పెట్టండి, అన్నీ వర్కౌట్ అవుతాయి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఊరికే నన్ను ఈ క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు, సో మీ మైండ్లో కూడా ఉండుంటాయి. సో ఇప్పుడు ఆసనాస్ ప్రాక్టీస్ చేసుకుందాం. కాళ్ళ మధ్య డిస్టెన్స్ తీసుకోండి. సర్వాంగ పుష్టి తీసుకుందాం. సర్వాంగ పుష్టి అప్పట్లో హండ్రెడ్ అలా చేసేవాళ్ళంటే ఇప్పుడు అలా చేస్తే మనకు కొంచెం నడుము నొప్పి లేస్తుంది. సో జస్ట్ టెన్ టెన్ రౌండ్స్తో స్టార్ట్ చేద్దాం. First right up, left down. So స్లోగా రైట్ లెఫ్ట్, స్లోగా నడుములో చిన్న వంపు ఇచ్చేసి మళ్ళీ సి రైట్ లెఫ్ట్, మళ్ళీ చిన్న వంపు అండ్ స్లోలీ బ్యాక్. ఇలా టెన్ రౌండ్స్ రాని. టెన్ రౌండ్స్ తర్వాత లెఫ్ట్ మళ్ళీ సైడ్ పైకి, రైట్ మళ్ళీ స్లోగా బ్యాక్, మళ్ళీ స్లోలీ లెఫ్ట్ రైట్ స్లోగా మళ్ళీ బ్యాక్. ఇది కూడా ఒక టెన్ రౌండ్స్ వచ్చేలా చూడండి. సో టెన్ టెన్ రౌండ్స్ ఓవరాల్గా సర్వాంగ పుష్టి తీసుకోండి. సర్వాంగ పుష్టి అయిపోయిన తర్వాత స్లోగా వన్ two three four five six seven eight nine ten eleven twelve. ఇలా కూడా ఒక ఫార్టీ రౌండ్స్ వద్దు, ట్వంటీ రౌండ్స్ చాలండి. సో ట్వంటీ రౌండ్స్ వచ్చేలాగా చూసుకోండి. ట్వంటీ రౌండ్స్ వచ్చిన తర్వాత చాలా స్లోగా డిస్టెన్స్ పెంచండి. సింప్లర్ వర్షన్ ఆఫ్ స్కందాసన్ తీసుకుందాం. స్లోగా మళ్ళీ లెఫ్ట్, స్లోగా లెఫ్ట్. ఒరిజినల్ స్కందాసన్ ఇది. సో ఒరిజినల్ స్కందాసన్ రావాలంటే ఫుల్ స్ట్రెచ్చింగ్ కావాల్సి వస్తుంది కాబట్టి వేరియేషన్ తీసుకుందాం. స్లోలీ మళ్ళీ ఇటు సైడ్, మళ్ళీ స్లోగా లెఫ్ట్, స్లోగా రైట్. ఇవన్నీ కూడా ఒక ట్వంటీ రౌండ్స్ వచ్చేలాగా చూడండి. ట్వంటీ రౌండ్స్ వచ్చిన తర్వాత చాలా స్లోగా సెంటర్, స్లోగా left ninety, right forty five తీసుకొని స్ట్రైట్ లైన్, హ్యాండ్స్ అప్ తీసుకొని slowly Virabhadrasana one, inhale, exhale center. వీరభద్రాసన్కి బ్యాక్గ్రౌండ్లో చాలా గొప్ప స్టోరీస్ ఉంటాయి. వీరభద్రుడు అంటే ఎవరు? శివుని నుంచి వచ్చిన ఆసన. సో స్ట్రెంగ్త్ పెరగడానికి, ఫ్యాట్ తగ్గడానికి చాలా బాగా హెల్ప్ అయ్యే ఆసన. మళ్ళీ స్లోగా తీసుకోండి అంతే. Inhale, exhale back. Five rounds వచ్చేలాగా చూసుకోండి. మళ్ళీ inhale, exhale back, inhale up, exhale back, inhale up forward, exhale back. Center తీసుకోండి. మళ్ళీ చాలా స్లోగా right ninety, left forty five, hands up. మళ్ళీ inhale, exhale back, inhale forward, exhale back. చాలా స్లోగా centre, relax. Five five rounds వచ్చేలా చూడండి. మోకాల మీద బర్డెన్ అవ్వకుండా చూసుకోండి. చాలా స్లోగా తీసుకోండి. స్లోగా సెంటర్, జస్ట్ ఉన్న ప్లేస్లోనే జాగ్స్ రానివ్వండి. వన్ మినిట్ వరకు జాగ్ తీసుకోండి. సిక్స్టీ సెకండ్స్ కంటిన్యూస్గా జాగ్స్ రానివ్వండి. అయిపోయిన తర్వాత స్లోగా సెంటర్ తీసుకొని slowly interlock, hands back side తీసుకొని slowly one two three four five six seven eight, మళ్ళీ sides nine ten eleven twelve, మళ్ళీ sides thirteen fourteen fifteen sixteen. ఇలా ఫార్టీ రౌండ్స్ వచ్చేలాగా చూసుకోండి. ఫోర్ సైడ్స్, ఫోర్ ఫార్వర్డ్. కొంచెం స్లో వర్షన్లోనే తీసుకోండి, సరిపోతాయి. స్లోగా సెంటర్ రొటేషన్స్ తీసుకొని కొంచెం నడుము రిలాక్స్ చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ రివర్స్ డైరెక్షన్ తీసుకొని స్లోగా ఒక ఫైవ్ రౌండ్స్ వచ్చిన తర్వాత సెంటర్ తీసుకొని స్లోగా నమస్కార్, ఇన్హేల్ మలాసన్, ఎక్స్హేల్ స్లోగా వెనకాల నుంచి రండి, అప్పుడు మోకాళ్ళ మీద బరువు పడదు. మోకాళ్ళ నొప్పులు ఉంటే ఈ ఆసనం చేయకండి. వీరభద్రాసనం కూడా చాలా స్లోగా తీసుకొని కలుపుకోమంటే మళ్ళీ ఇబ్బంది పడతారు. మళ్ళీ ఇన్హేల్, ఎక్స్హేల్, ఇలా బ్యాక్ నుంచి రండి స్లోగా. ఇలా ఫైవ్ టు టెన్ రౌండ్స్ తీసుకున్న తర్వాత కాళ్ళు రెండు కొంచెం దగ్గరికి తీసుకొని మీకు ఎంత కుదిరితే అంత. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇక్కడికి వచ్చారనుకోండి, ఇలా కిందికి పుష్ చేయండి, ఫ్లెక్సిబిలిటీ బాగా పెరుగుతుంది. బ్యాక్లో మజిల్స్ కూడా మంచి స్ట్రెంగ్త్ అవుతాయి. ఓవరాల్ లెగ్స్కి కూడా చాలా మంచిది. వెరికోస్ వీన్స్ ఉన్నా కూడా చాలా మంచిది. ఇలా one two three four five six seven eight nine ten eleven twelve ఇలా ట్వంటీ టు థర్టీ రౌండ్స్ రానివ్వండి. చాలా స్లోగా సెంటర్, రిలాక్స్. నా స్లోగా jumping jacks one two three four, ఇది సేమ్ థర్టీ రౌండ్స్ రానివ్వండి. ఇలా స్లోగా five six seven eight twenty rounds రాని. ట్వంటీ రౌండ్స్ నుంచి మీకు కొంచెం కంఫర్టబుల్గా ఉంటే ఇంకొక ట్వంటీ రౌండ్స్ కూడా తీసుకోవచ్చు. మధ్యలో బ్రేక్ ఇచ్చి one deep breathe in and out, మళ్ళీ ఇంకో ట్వంటీ రౌండ్స్ అయినా తీసుకోండి. మళ్ళీ బ్రేక్ తీసుకొని టూ డీప్ బ్రెత్స్ తీసుకొని సూర్య నమస్కారాలు ఫైవ్ సెట్స్ తీసుకోండి, సరిపోతాయి. కంపల్సరీ బ్రెత్ వర్క్ ఉండాలి. యోగ నిద్ర అయినా సరే, మెడిటేషన్ అయినా, ఏదైనా ఒక డీప్ బ్రీతింగ్ ప్రాణాయామం అయినా సరే తీసుకోండి. ఇవన్నీ చేస్తే చూసారు కదా హండ్రెడ్ పర్సెంట్ తగ్గుతాం. ఏ టెన్షన్ తీసుకోవద్దు. మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఎస్పెషల్లీ బ్రెత్ వర్క్ తోటి చేసినప్పుడు మన బెనిఫిట్స్ ఇంకో రెండింతలు పెరుగుతాయి. సో ఎప్పుడు నవ్వుతూ ఉండండి, దేనికి టెన్షన్ తీసుకోవద్దు. ఒక ప్రాబ్లం బాడీలో వచ్చింది అంటే ఆ ప్రాబ్లం బయటకు వెళ్ళే సొల్యూషన్ కూడా తప్పకుండా ఉంటుంది. ఎప్పుడు నవ్వుతూ ఉండండి. ఓం నమః శివాయ.